ఈ సభ ఎలాంటిదో చెప్పి వక్తలను పిలుస్తానండి. ఈ సభ ఎలాంటిది అంటే, భిన్నమగు సభ ఇదిరా, భిన్నమగు సభ ఇదిరా, కన్నను మరువవిక నీవు ఘనమగు దీనిన్, ఎన్నిన చక్కని గురువులే, ఎన్నిన చక్కని గురువులే, కన్నుల పండువగ బోధ గరిపెదరిచటన్. వాయిస్ ఇక్కడి నుంచి, సూచన మీ నుంచి. ఎక్కడ ఎవరు వింటా ఉండే సూచన నాకు తెలిసిపోతుంది. మీ హృదయం ప్రకారమే నేను మాట్లాడతాను, నా హృదయం ప్రకారమే వక్తలు మాట్లాడతారు. ఒక్కొక్క వక్త మీరే చూడొచ్చు.
రామతులసమ్మ గారు వచ్చారా?
లేనట్టుంది.
తాబేటి తలపు చేతను తాబేలు పిల్లలకు
తాబేలు వస్తుంది, ఇంకొక తాబేలు ఉండాలి.
అయ్యా సెలవిస్తే పోతాం కదా.
సరే, మీకు అర్జెంట్ అయితే సరే, మీరు మాత్రమే. తాబేలు అయ్యగారు ఏమంటున్నారంటే, తాబేలు పిల్లలని ఆహారం పెట్టకుండా ఆకలి తీరుస్తుంది. ఎట్టంటే నేను తాబేలు అయిపోతే కదా నాకు తెలిసేదే. ఆ విధంగా పల్లమరాజాచార్య శిష్య బృందం మరి పూర్ణామరత్నం సమేత అన్నవరమార్యులు మరి వచ్చి బ్రహ్మం అంటే ఏంటి అనే దానిపైన వారి అభిప్రాయం తెలియజేస్తారు. మంట బ్రహ్మం అంటే లే, ఆయనకు మీరు ఆల్రెడీ సల్లబరిచేసినారు, తీసుకోండి. జై సద్గురు మాతాజీ పూర్ణాంబ రత్నం గారికి. ఇంక మీరు కూర్చోండి, అమ్మగారు ఆదేశించారు. కానీ
జై సద్గురు ప్రభు మహారాజుకి, శ్రీ పూర్ణానంద పలమరాజాచార్య సద్గురు ప్రభు మహారాజుకి.
జై జై.
అయ్యా, మాది గ్రామం. మేము శ్రీ పూర్ణానంద పలమరాజాచార్య వారి శిష్యులు. ఇక్కడికి రావడం కారణం ఏంటంటే, రాజయోగి గారు మాకు ముందు నుంచి కూడా తెలుసు, వారి ప్రబోధనలు మేము వింటా ఉన్నాం. అలాగే ఇక్కడ రావడం కారణం, ఈ మహానుభావులు అందరూ వస్తున్నారు, వీళ్ళ వాక్యాలు మనం వినాలని వచ్చాం తప్ప ఏదో బోధ చెప్పాలని ఇక్కడికి రాలేదు. కానీ మరి గురువు గారు ఏదో ఆజ్ఞాపించారు కాబట్టి ఆ వచ్చి రాని పలుకులు ఎవరైనా పలుకుతాం.
ఒక రెండు మాటలు వినిపోతాం, ఎందుకంటే వాళ్ళు
అయితే కూర్చోండి. నేను అదే కదా చెప్పి తాబేలు వచ్చిండదని చెప్పి నేను కూర్చోండి వాళ్ళు
రాగానే అందరూ వెళ్ళిపోయారని నేను
అనుకుంటారు. మరి అనుకుంటారా?
పర్లేదు సరే.
ఆ దోషం నాకెందుకు?
అయితే కూర్చో మళ్ళా. కానీ
మహానుభావులు అభయానంద స్వాములు వారు బ్రహ్మం అంటే ఎటువంటిదో, చైతన్య బ్రహ్మం అంటే ఎటువంటిదో కూడా రెండు క్షుణ్ణంగా వివరించారు. మరి ఈ మహానుభావులైనటువంటి
పరమానంద రహిత.
మొత్తం ఇంకా రెండాటిని కలిపి దులిపేశారు మొత్తం అంతా,
ఆయన చదువు రాదు చదువు రాదు అంటాడు. అదే
చెప్పడానికి ఏమీ లేకుండా అయ్యా. కానీ
ఇప్పుడు ఆయన చదువు రాదా?
పెద్దలు మహానుభావులు ఎంత చెప్పినప్పటికీ కూడా మనం ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉందనేది దీంట్లో విషయం. కాబట్టి నాకు అంత అనుభవం లేనప్పటికీ కూడా ఏదో భద్రాద్రి శతకంలో ఒక శ్లోకం చెప్తానండి.
అనుభవ రహితులు, నిర్బుద్ధి అంటే బుద్ధి లేని వారు, ఎరుక బుద్ధి లేని వారు అని అర్థం.
ఏమంటే భద్రాద్రి శతకంలో 79వ శేషపద్యంలో శ్రవణేంద్రియములు శబ్దములు వినుచుండు, చర్మేంద్రియముల స్పర్శలెరుగు, చక్షురింద్రియములు వీక్షించు రూపములు రూఢిగా జివ్వచే రుచుల నెరుగు, గ్రాణరంధ్రముల గంధమాగ్రాణించు వాక్కులు వచించు వాక్యములను, ఏ జ్ఞానమున నిన్నిటి నెరిగే నా జ్ఞానము ప్రజ్ఞానమని శృతులు పలుకుచుండు, నట్టి ప్రజ్ఞాన లక్ష్యార్థమనుభవంబు నీ స్వరూపంబు నిక్కంబు నిరపదంబు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. ఇది చెవుల ద్వారా ఏ శబ్దాన్ని ఏ జ్ఞానం అయితే ఎరుగుతూ ఉందో శబ్దాన్ని, ఆ జ్ఞానమే ప్రజ్ఞానము, అదే బ్రహ్మం అని చెప్తున్నారు
మొదటి మహావాక్య సారాంశమే కందార్థం అంతే
అయ్యా.
అంతే.
అలాగే చెవుల ద్వారా ఏ శబ్దాన్ని వింటుందో ఆ శబ్దం అదే బ్రహ్మం అన్నారు. అలాగే నేత్రముల ద్వారా ఈ రూపాలని గ్రహించేటువంటి ఏ జ్ఞానం అయితే గ్రహిస్తుందో అదే ప్రజ్ఞానం అన్నారు. అలాగే ఈ ఐదు రకాలుగా కూడా మనకి ఈ ఎరిగేటటువంటి జ్ఞానమే ప్రజ్ఞానము, అదే బ్రహ్మము అని చెప్పారు. దాన్నే మహానుభావులు పండిత సభ ఏర్పాటు చేసి ఆ పండిత సభలో చెప్పినటువంటి మనకి మనలో ఉన్నటువంటి బ్రహ్మము ఏది బ్రహ్మం అని చెప్పేసి ఒక ప్రశ్న వేశారు మహారాజు. వేసినప్పుడు ఒక పండితులు వేసి, అయ్యా ఈ సర్వాన్ని ఏదైతే ఈ శరీరం ఉండబట్టే కదా ఇవన్నీ తెలుసుకుంటా ఉంది కాబట్టి ఈ శరీరమే బ్రహ్మం అని చెప్పేసి ఒక పండితుడు అన్నారు.
గుర్తు
అంటే రాజుగారు లేచి,
కాదన్నారు.
అయ్యా ఇదే శరీరమే బ్రహ్మం అంటే సరిపోయిందా అందరికని చెప్పి అడిగారు. అడిగితే ఇంకొక పండితుడు లేచి, అయ్యా ఈ శరీరం బ్రహ్మం అంటే నేను ఒప్పుకోను, ఈ శరీరం జడమిది కాబట్టి దీంట్లో ప్రాణం లేకపోతే ఇది పనిచేయదు, కాబట్టి ప్రాణమే బ్రహ్మం అని చెప్పేసి ఇంకొక పండితుడు అన్నాడు.
ప్రాణం బ్రహ్మం.
అప్పుడు మహారాజు ఈ ప్రాణమే బ్రహ్మం అంటే సరిపోయిందా అని చెప్పేసి మళ్ళీ ప్రశ్నించారు. ప్రశ్నించినప్పుడు అప్పుడు ఇంకొక పండితుడు లేచి, అయ్యా ఈ శరీరము ప్రాణము కూడా ఒకప్పుడు నిద్రలో జడమునై ఉన్నాయి, ఈ పని చేయవు స్వతహాగా, ఇది పని చేయాలంటే మనసు ఉండాలి, మనసు ఉంటేనే ఈ పని చేస్తాయని చెప్పేసి ఆయన చెప్పాడు. ఇదే బ్రహ్మం అని చెప్పేసి ఆ పండితుడు అన్నాడు. అప్పుడు మహారాజు గారు ఈ మనసే బ్రహ్మం అంటే సరిపోయిందా అని చెప్పేసి మళ్ళీ ప్రశ్నించారు. అంటే ఈ మనసు కూడా ఒకప్పుడు జడ పదార్థమే, దాని స్వతహాగా నిర్ణయాలు సంకల్పించడమే తప్ప నిర్ణయం చేసే పద్ధతి దానికి లేదు. కాబట్టి దీనికి తోడు బుద్ధి ఉంటేనే కానీ ఇది నిర్ణయం చేయలేదు. కాబట్టి ఈ బుద్ధే బ్రహ్మం అని చెప్పేసి ఇంకొక ఆయన అన్నారు. బుద్ధే బ్రహ్మం అంటే సరిపోయిందా అని చెప్పేసి మళ్ళీ ప్రశ్న వేశారు. అప్పుడు ఇంకొక ఆయన లేచి, అయ్యా ఈ శరీరము, ఈ ప్రాణము, ఈ మనసు, బుద్ధి ఈ అన్నిటిని కూడా తెలుసుకునేది ఏదైతే ఉన్నదో అది బ్రహ్మము, దీంట్లో ఉన్నటువంటిది అని చెప్పేసి ఆయన చెప్పారు. అంటే ఇప్పుడు సర్వాన్ని ఏదైతే గుర్తెరుగుతూ ఉన్నదో అదే బ్రహ్మం అని చెప్పేసి దాన్ని చైతన్య బ్రహ్మముగా మనకి చెప్పినటువంటి మాట. కానీ ఇప్పుడు చెప్పినటువంటి మనకు PARIPURNA పరబ్రహ్మము, PARIPURNA బ్రహ్మం అంటే అది మన విచారణ ద్వారా గురు శిష్యుల యొక్క గూఢముగా వాళ్ళిద్దరూ పరిశోధించుకుని అది తెలుసుకునేటువంటి విషయం తప్ప ఇట్టిదని చెప్పడానికి దాన్ని ఎవరు కూడా సరిపోరు. అంచేతనే అంత నిగూఢంగా ఉన్నటువంటిది ఆ పరిపూర్ణము. అది ఆ మనసు చేత ఊహిందారంటే తెలిసేది కాదు, వాక్కు చేత చెప్పారంటే పలికేది కాదు. కాబట్టి దాన్ని తెలుసుకోవడం ఆ గురు శిష్యుల వద్దే ఉన్నటువంటిది, అది గురు శిష్య గూఢంగా ఉన్నటువంటిది. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారాలు తెలుపుతూ
జై సద్గురు మహారాజ్కి జై.
జై గురుదేవ.
అన్నవరం గారు స్పష్టంగా బ్రహ్మాండంగా చెప్పారు. అయ్యా ఇంకెవరైనా ఉన్నారా? ఇది చివరిదా? అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా, అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.